హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. మనం ఇప్పుడు మంచి రెసిపీ చేస్తున్నాం. ఏంటంటే పుదీనా రైస్ అనమాట. పుదీనా పులావ్ కూడా అనొచ్చు, పుదీనా రైస్ చేస్తున్నాను. చాలా మంచిగా తొందరగా డైజెస్ట్ అయిపోయే ఫుడ్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్ రెసిపీ కూడా పెట్టొచ్చు పిల్లలకి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈజీ రెసిపీ, క్విక్గా అయిపోతుంది, తొందరగా చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే పుదీనా రైస్, సింపుల్ ఇంగ్రీడియంట్స్, క్విక్గా అయిపోయే రెసిపీ. ఏమేమి పడతాయో చూద్దాము. దానికి కావాల్సినవి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కొంచెం కాజు తీసుకున్నాను. మిక్సీలో ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకొని విరక్కొట్టాలి, తొందరగా నలగదనమాట. దాంట్లోకి పుదీనా బాగా కడుక్కొని ఒక గుప్పెడు కంటే కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను నేను, 2 గ్లాస్ ఆఫ్ రైస్కి. దాంట్లోనే కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం ముక్క, వెల్లుల్లి కూడా దాంట్లోనే వేసేసాను, వెల్లిపాయ. దాంట్లో కొంచెం సాల్ట్ వేసి మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ దీన్ని గ్రైండ్ చేసేసుకోవాలండి. అది గ్రైండ్ చేసుకుని అక్కడ పెట్టేసుకొని తర్వాత ప్యాన్ పెట్టుకొని ఒక కుక్కర్ పెట్టేసుకున్నాను నేను. మీరు మామూలుగా గిన్నెలో కూడా చేసుకోవచ్చు, ఏం కాదు, దేంట్లో అయినా బాగానే ఉంటుంది. నేను మాత్రం బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసేసాను అనమాట. పిల్లలకు బాగా టేస్ట్గా ఉంటుందని చెప్పి నెయ్యి వాడాను. లేదు అంటే మీరు ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు, 2 స్పూన్స్ బాగానే ఉంటుంది దేనిదైనా. దాని తర్వాత బగారాకి సరిపడా ఒక లవంగం, 2 ఇలాచి అట్లా వేసుకొని కొంచెం చాలా తక్కువ ఒక పువ్వు, అనాస పువ్వు అవన్నీ వేసాను. శనగపప్పు, కాజు వేసుకొని బాగా రెడ్గా అయ్యేంత వరకు ఉంచుకున్నాను. కొంచెం రెడ్డిష్ రాగానే ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నానండి. చూడండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అది కూడా కొంచెం మగ్గాలన్నమాట, కొంచెం కలర్ రావాలి. కలర్ రాగానే కొంచెం కొంచెం వెల్లుల్లి దాంట్లోనే వేసుకున్నాం కదా, వెల్లిపాయ వేసుకున్నాం అవసరం లేదు వెల్లుల్లి పేస్ట్, అందుకని మిక్సీ పట్టేసుకున్నాను. దాన్ని ఇది కొంచెం రెడ్డిష్ అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న తీసుకొచ్చి దాంట్లో వేసేసుకోవాలండి. కొంచెం సాల్ట్, పసుపు వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. మగ్గగానే సాల్ట్ మాత్రం రుచికి సరిపడా వేసేసుకోవాలండి. మిక్సీలో వేసుకుంటే మిక్సీలో వేసుకోండి, లేదు మనం వాటర్ పోసేటప్పుడు వేసుకోవాలనుకుంటే అప్పుడు వేసేసుకోండి. మిక్సీ పట్టిందంతా వేసేసాను నేను, సాల్ట్ వేసాను కదా. ఈ వాటర్ అన్నీ కొంచెం ఎవాపరేట్ అయ్యేంత వరకు వేడి చేయాలండి. కొంచెం అంటే ఇట్లా పీల్చుకోవాలి, దాంట్లో ఆయిల్ తేలుతుంటుంది కదా అప్పటిలోపు. నేను బియ్యం 1 అవర్ ఫస్టే కడిగి పెట్టుకున్నాను. బాస్మతి రైస్ వాడాను నేను, నార్మల్ రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు. వాటర్ని అంతా స్ట్రెయిన్ చేసుకొని రైస్ని కుక్కర్లో వేసేసుకున్నాను.
మనం పుదీనా పేస్ట్ పెట్టాం కదా, అదంతా కలిసేంత వరకు కలుపుకోవాలండి. ఒక 2 సెకండ్స్ అలాగే వాటర్ పోయకుండా మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక 1:2 అంటే 1.5 పోసుకున్నాను నేను. 1:2 నేను నానబెట్టుకున్నాను, 1 అవర్ నానబెట్టుకున్నాను కాబట్టి 1కి 1.5 గ్లాస్ వేసాను. 2 గ్లాసెస్కి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను. మీరు చూసుకొని నానబెట్టకపోతే 1:2 వేసుకోవచ్చు, లేదంటే మీ బియ్యాన్ని బట్టి మీరు వేసేసుకోండి. అంతే అండి, అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు మీరు. ఇంకా మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. దాని తర్వాత రైస్ కంప్లీట్ రెడీ అయిపోయింది మన పుదీనా రైస్. ఎంత గుమగుమలాడిపోతుందండి వేడి వేడిగా. పుదీనా పులావ్ అనొచ్చు, పుదీనా రైస్ అనొచ్చు. ప్లేట్లోకి సర్వ్ చేసి వేడి వేడిగా తింటే ఉంటుంది. సర్వింగ్ చేసేస్తున్నాను ప్లేట్లోకి. చాలా అంటే చాలా బాగుంది. రైతాతో అయితే ఇంకా బాగుంది. లేదు అంటే మీరు ఏదైనా గ్రేవీ కర్రీస్ కానీ గ్రేవీస్ ఏమైనా ఉంటే దాంట్లో కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? పుదీనా rice. Like, share and subscribe. Bye మరి.